Hi friends, welcome back to our channel Rojas kitchen and vlogs. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగున్నారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఆ వీడియో ఏంటంటే వెల్లుల్లిపాయ రసం అండి. వెల్లుల్లిపాయ రసం ఇది ఎవరు తినుండరు. మామూలుగా అయితే మిరియాల చారు, టమాటా చారు ఇలాంటివి చూసుంటారు, తినుంటారు. కాకపోతే మేము వెరైటీగా స్పెషల్గా ఒక స్పెషల్గా మేము వెల్లుల్లిపాయ రసం చేస్తున్నాము. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. ఒకసారి మేము ఎలా చేస్తాము, ఆ వెల్లుల్లి రసం ఎలా ఉంటుందో మేము ఒకసారి చూపిస్తాము. మీరు కూడా మీరు కూడా చూడండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. అది ఒకసారి మేము ఇప్పుడు చూపిస్తాను ఎలా చేయాలో. చూడండి, నేను ఫస్ట్ స్టవ్ వెలిగించాను. తర్వాత కళాయి పెట్టుకున్నాను, నూనె పోసుకున్నాను. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు నేను ఆవాలు, జీలకర్ర అవి వేసానండి. అవి వేసి వేసి ఎండుమిర్చి వేసుకున్నాను. వేసుకొని వెల్లుల్లి, అవన్నీ ఇలా వేసుకుంటున్నానండి. చూడండి, అలా వేసుకోవాలి. నెక్స్ట్ నేను కరివేపాకు వేసుకున్నాను, దాన్ని కూడా ఇలా వేసుకోవాలి. చూడండి, అలా వేసుకోవాలి. నెక్స్ట్ నేను టమాటా కూడా వేసుకున్నానండి. టమాటా వేసుకొని అలా వేపుకోవాలి. చూడండి, అలా వేపుకోవాలి. సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి సాల్ట్ మొత్తాన్ని ఇలా కలుపుకోవాలి. నేను మూత పెట్టుకొని కొంచెం ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటాను. పసుపు కూడా వేసుకున్నానండి.
దాన్ని ఇలా బాగా పసుపు అంతా కలుపుకోవాలి. అలా కలుపుకొని నెక్స్ట్ నేను కారం కూడా వేస్తున్నాను. సరిపడంత వేసుకోవాలండి కారము. మొత్తం ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, అలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ధనియాల పౌడరు వేసుకొని నెక్స్ట్ వాటితో పాటు మిరియాల పౌడర్ కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఇలా ఫ్రై చేయాలి. చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇలాగా చేయండి. ఆ నూనె కొంచెం పైకి తేలేంత వరకు అలా ఫ్రై చేసుకోవాలి. అలా చూడండి, నూనె ఎలా పైకి తేలుతుందో అలా తేలాలండి పైకి నూనె. అదిగో చూడండి, నూనె ఎలా పైకి తేలిందో. ఆ ముక్కలు కూడా, టమాటా ముక్కలు ఇవి మొత్తం అంతా మెత్తబడ్డాయండి. ఇప్పుడు నేనేం చేస్తానంటే నిమ్మకాయ ఎంత సైజ్ అంత చింతపండు తీసుకొని దాన్ని మొత్తం బాగా అన్ని వాటర్ పోసి అవి కొంచెం బాగా మెత్తగా పిసుకో పిసికి పిసికానండి. ఇప్పుడు ఆ నిమ్మకాయ ఆ చింతపండు చారు పోస్తున్నానండి. అగో మెత్తగా పిసుక్కొని ఆ నిమ్మ ఆ చింతపండు ఇలా పోసుకున్నాను. మొత్తం ఒకసారి కలుపుకున్నాను. ఇలా బాగా కొంచెం కలిపి కొంచెం బాగా మగ్గనివ్వాలండి. ఒక ఒక నిమిషం రెండు నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. అలాగే చూడండి, నూనె పైకి బాగా తేలింది, అలా మగ్గింది. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఒక లీటరు వాటర్ పోసుకుంటున్నానండి. ఆ వాటర్ పోసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నానండి, ఎందుకంటే వాటర్ పోసినాక సాల్ట్ కొంచెం సరిపోదు కాబట్టి సాల్ట్ కూడా వేసుకొని బాగా కొంచెం ఇలా కలుపుకొని కొంచెం ఒక రెండు మూడు నిమిషాలు బాగా మగ్గనివ్వాలండి.
నేను ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత కొత్తిమీర కరివేపాకు వేసుకున్నానండి. అలా చూడండి, ఒక రెండు నిమిషాలు అలా బాగా మగ్గనిస్తే అయిపోతుందండి. తెల్ల తెల్లనివ్వాలండి. అది చూడండి, ఒక రెండు మూడు నిమిషాలు అలా తె తెరిన తర్వాత మనం దించేసుకుంటాము. చూడండి, అయిపోయిందండి. ఇంకా నేను దించేసుకుంటాను. ఫ్రెండ్స్, మీరు మా వీడియోస్ చూడండి. ప్రతిరోజు మా ఛానల్ నుంచి ఒక్కొక్క వీడియో వస్తుంది. మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేసి లైక్ చేయండి. ఇంకా మా ఛానల్ నుంచి చాలా చాలా వీడియోస్ వస్తాయి. కేవలం మీరు సపోర్ట్ చేస్తే మాకు ఛానల్ నుంచి చాలా వీడియోస్ వస్తాయండి. ఇంకా ఇలాంటి వీడియో కోసం మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది కొత్త వారు కూడా చూస్తున్నారు, కానీ చూసి వదిలేస్తున్నారు. వదిలేయకుండా ఒక్కసారి ఆ లైక్ సబ్స్క్రైబ్ చేస్తే మాకు కొంచెం యూస్ఫుల్గా ఉంటుంది. ఇంకా మన ఛానల్ నుంచి చాలా చాలా వీడియోస్ వస్తాయి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా YouTube channel Rojas kitchen and vlogs support చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఈ వెల్లుల్లి రసం నేను చేసినట్టే మీరు కూడా చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. సేమ్ ఇలాగా చేసి ఒకసారి మీరు కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇంకా మన ఛానల్ నుంచి చాలా చాలా వీడియోస్ వస్తాయి. Okay, bye friends.